అందరికీ నమస్కారం. ఈరోజు మన యాక్టివిటీ మన చుట్టూ ఉన్న రంగుల గురించి. రంగుల్ని గుర్తించటం, కనుగొనటం మరియు వర్గీకరించటం. కార్యకర్త అంగన్వాడీ పరిసరాల్లో ఉన్న రంగుల బొమ్మలు, ఫ్లాష్ కార్డ్స్, పువ్వులు, పండ్లు, కూరగాయలతో గుర్తించడం, వర్గీకరించడం చేయాలి. ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల ఎనభై నాలుగు నుండి రెండు వందల ఎనభై ఏడులో ఉన్నటువంటి యాక్టివిటీస్ పిల్లల చేత చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు, చూద్దామా?
చిల్డ్రన్, అంగన్వాడీ పిల్లలు, హాయ్, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం రంగుల గురించి తెలుసుకుందామా? ఇవి మందార పూలు. ఈ పువ్వులు ఎరుపు రంగులో ఉన్నాయన్నమాట. ఏ రంగులో ఉన్నాయి? ఎరుపు రంగులో ఉన్నాయి. ఈ పువ్వులు ఏ రంగులో ఉన్నాయి? పసుపు రంగులో ఉన్నాయి. Very good. ఇవి ఆకులు. ఆకులు ఏ రంగులో ఉన్నాయి? ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. ఏం కాయ? మామిడికాయ. మామిడికాయ ఏ రంగులో ఉంది? పసుపు రంగులో ఉంది. Very good. Apple కాయ. యాపిల్ కాయ ఏ రంగులో ఉంది? రెడ్. వెరీ గుడ్, ఎరుపు రంగులో ఉంది. ఆకుపచ్చ రంగు. ఏం కాయ? జాంకాయ. Very good. ఇప్పుడు ఈ కాయలు, పువ్వులు ఇవన్నీ ఇలా కలిపాం కదా, వీటిని వర్గీకరించటం అన్నమాట. వర్గీకరించటం అంటే పువ్వులు పువ్వులు ఇలా, ఆకులకి ఆకులు ఇట్లా, ఫ్రూట్స్ ఇక్కడ పెట్టామన్నమాట, కాయలు. ఇలా చేస్తే వర్గీకరించటం అంటారు. అంటే ఏ వస్తువుకి ఆ వస్తువు తీయటం అన్నమాట. పువ్వులు పువ్వులు తీసాము, ఆకులకు ఆకులు, పండ్లకు పండ్లు తీసాం. ఇలా మూడు మూడు చోట్ల పెట్టాం కదా, ఇది వర్గీకరించటం. చేస్తారా? ఎవరు చేస్తారు ఇప్పుడు? రెండు మీరు ఇద్దరు చేయండి. పువ్వులు పువ్వులు, ఆకులు ఆకులు, కాయలు కాయలు పెట్టాలన్నమాట. Fruits fruits.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. మనం కూడా ఆధార్శీల బుక్లో ఉన్నటువంటి సూచనలు చూస్తూ ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.